ఈరోజు ఆదోనిలో పనికి ఆహార పథకం కింద సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం, దీని కింద రైతులకు మొక్కలు పంపిణీ, పండ్ల తోటలకు సంబంధించినటువంటి మొక్కలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. నాగలాపురం అయినా సరే, పెదపెండేకలైనా, మదిరైనా సరే, సలకలకొండ, దొడ్డనకిరి, ఇస్వి, నెట్టేకల్ లాంటి 18 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులకి సుమారుగా 7883 మొక్కలని, వివిధ రకాల మొక్కల్ని మనం ఇక్కడ చేస్తా ఉన్నాం. వీటిలో సప్లై చేస్తున్న మొక్కల్లో జామ చెట్లు ఉన్నాయి. అలాగే తైవాన్ జామ అని పెద్ద జామకాయ ఉంటుంది, ఆ జామ చెట్లు ఉన్నాయి. అలాగే మన సీతాఫలం చెట్లు ఉన్నాయి. అలాగే కొబ్బరి చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, బత్తాయి చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా నిమ్మ చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా రైతులకు ఇస్తా ఉన్నాం. సుమారుగా 7883 చెట్లు. చిన్న సన్నకారు రైతు అంటే 5 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్నటువంటి మామూలు రైతులైనా, ఎస్సీ ఎస్టీలకైతే 8 ఎకరాల కంటే తక్కువగా ఉన్నటువంటి రైతులకందరికీ కూడా వాళ్ళ పొలాల్లో అదనపు ఆదాయం కోసం ప్రభుత్వం సహకరించడానికి ఈ ప్రభుత్వ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. దీంట్లో ఫార్మర్లు ఈ నిమ్మ తీసుకునే ఫార్మర్లు 11,577 నిమ్మ మొక్కలు ఇస్తున్నాం. టెంకాయ మొక్కలు 2412 ఇస్తా ఉన్నాం. జామకాయలు మొక్కలు 663 వేస్తా ఉన్నాం. మామిడి మొక్కలు 149 ఇచ్చాం. సీతాఫలాలు 864 ఇస్తా ఉన్నాం. అట్లాగే ఆరెంజ్ మొక్కలు 240 ఇచ్చాం. తైవాన్ జామకాయలు, పెద్ద జామకాయలు వస్తాయి, అది 2398 ఇచ్చాం. ఇవన్నీ కూడా ఈరోజు ఆదోనిలో మనం సప్లై చేయడం జరిగింది. దీనితో పాటుగా చాలామంది అనుకుంటారు మొక్కలు ఇచ్చేస్తే సరిపోద్దా కదండి, మొక్కలు ఇచ్చేస్తే అయిపోతుందా అంటే అది కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఎంత గొప్ప పని చేసిందో ఒకసారి ఆలోచన చేయండి. చిన్న రైతులకందరికీ కూడా వాళ్ళ పొలాల్లో అదనంగా ఈ మొక్కలు ఇవ్వడంతో పాటుగా ఈ మొక్కలు గుంతలు తవ్వి పూడ్చుకున్నందుకు కూలీ డబ్బులు ఇస్తుంది. అలాగే 3 సంవత్సరాల పాటు దానికి నీళ్లు పోసి వాళ్ళ పొలంలోనే వాళ్ళు నీళ్లు పోసుకొని పెంచినందుకు కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఉదాహరణ నేను చెప్తాను చూడండి. జామకాయలకు సంబంధించిన జామ చెట్లు అనుకోండి, ఒక 110 ప్లాంట్స్కి సంబంధించి 110 మొక్కలకు సంబంధించి మామూలుగా ఇచ్చే డబ్బులు 58,282 రూపాయలు మొదటి సంవత్సరంలో ఇస్తారు.
అంటే ఒక సంవత్సరానికి వాళ్లకు కూలికి లేదా నీళ్లు పోసినందుకు ఖర్చులు. రెండవ సంవత్సరం కూడా 43,603 రూపాయలు ఇస్తారు. మూడవ సంవత్సరం 45,000 రూపాయలు ఇస్తారు. మొత్తంగా చూస్తే 3 సంవత్సరాలకు కేంద్ర ప్రభుత్వం ఒక రైతుకి 82,457 రూపాయలు కూలీల కింద, మెటీరియల్ కాంపోనెంట్ ఈ మొక్కలు కానీ మిగతా మిగతా మెటీరియల్ కాంపోనెంట్ కింద 64,000 రూపాయలు, రెండూ కలిపితే 1,46,000 రూపాయలు ఈ ఒక్క జామ చెట్లకు ఇచ్చినందుకే రైతులకు ఇస్తూ ఉంది. ఈ రకంగా మిగతా తైవాన్ జామ అయినా సరే, సీతాఫలమైనా సరే, ఆరెంజెస్ అయినా సరే, లేదా మామిడి అయినా సరే, బత్తాయి అయినా సరే, ఈ మొక్కలకు అన్నింటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా డబ్బులు ఇచ్చి రైతులే వాళ్ళు ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా. ఎందుకంటే మామూలు మనం అనుకుంటాం పనికి ఆహార పథకం అంటే చాలామందికి ఆ చులకన భావం కూడా ఉంది. పొద్దున్న రైతులు ఏదో పోతారండి, 4 సార్లు గడ్డపారత అట్లా అంటారు, మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు, వాళ్ళకి ఒట్టిగా డబ్బులు ఇస్తా ఉన్నారు. అలా కాదండి, ఇది చాలా గొప్ప పథకం. దీంట్లో చాలా అంశాలు ఉన్నాయి. ఇది ఒక అంశం. రైతులు బయటకు పోయి ఎక్కడో పని చేయడం కంటే కూడా వాళ్ళ సొంత పొలంలో పని చేసుకుంటే కూడా ప్రభుత్వం డబ్బులు ఇచ్చి వాళ్లకు 100 రోజులు పని దినాలను కల్పించడం. అంతెందుకండి, కొత్తగా ఇంకొస్తున్న రాబోయే రోజుల్లో ఇంకో పథకాన్ని కూడా తెస్తా ఉన్నాం. ఆ పథకం ఏమిటి? వాళ్ళ ఇంట్లో ఆవులు, గేదెలు, గొర్రెలు అవన్నీ ఉంటాయి కదా, వాటికి షెడ్లు వేసుకుంటే కూడా, 2 ఆవులు ఉన్న షెడ్ వేసుకుంటే, 4 ఆవులున్న షెడ్ వేసుకుంటే దానికి కూడా రేకులు, షెడ్ అంతా సప్లై చేస్తాం. షెడ్డు వేసుకున్నందుకు కూడా డబ్బులు ఇస్తాం. ఇవన్నీ కూడా మంచి మంచి పథకాలు ఇప్పుడు ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. సో నేను
సార్, మన కేంద్ర ప్రభుత్వం ఈరోజు మనకు 6,000 కోట్ల పంచాయతీ కల్పించింది సార్. రాష్ట్రానికి ఎక్స్ట్రా అదనంగా ఇచ్చింది సార్. సాధ్యలో భాగంగా మన జిల్లాకి కోటి మ్యాండేట్స్ ఎక్కువ వస్తాయి సార్. మన మండలానికి 5 లక్షల మ్యాండేట్స్ ఎక్కువ వస్తాయి సార్.
5 లక్షల పని దినాలు సాధారణంగా ఇప్పుడు మనకందరికీ తెలుసు, ఒకరోజు కూలి కోసం 270 రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇస్తూ ఉంది.
పనిదాలు ఎక్కువ వస్తాయి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమతో నరేంద్ర మోదీ గారు కూటమిలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతుగా సుమారుగా కోటి పని దినాలని అదనంగా ఇచ్చాడు. దాంట్లో ఆదోనిలో మనకి సుమారుగా 5 లక్షల పని దినాలు మనకు అదనంగా వస్తున్నాయి. 5 లక్షల పని దినాలంటే 5 లక్షల మందికి 5 లక్షల రోజుల పనిదినము ఇంటూ 300 రూపాయలు చొప్పున ఎంత డబ్బులు చూడండి.
300 రూపాయలు సార్.
అంత డబ్బుల్ని మన నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆదోనికి ఒక్కదానికే ఇచ్చింది. సో ఇలాంటి ఎన్నో కేంద్ర ప్రభుత్వ పథకాలను ఈరోజు ఆదోనికి తీసుకొని వస్తా ఉన్నాం. ఆదోనిలో మంచి మంచి కార్యక్రమాలు చేసాం.
15 కోట్లు సార్. 15 కోట్లు అదనంగా సార్.
సుమారుగా లెక్క చేసి చెప్తున్నారు ఆఫీసర్లు, 15 కోట్ల ఈ NRGS కింద ఈ సంవత్సరం 15 కోట్లు అదనంగా కేంద్ర ప్రభుత్వం ఒక్క ఆదోనికి మాత్రమే ఇచ్చింది. ఈ విషయాన్ని ఈ విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ఆదోని ఎమ్మెల్యేగా ప్రజల వైపు నుంచి, రైతుల వైపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఇందులో 6 కోట్ల రూపాయలు మనం మెట్రో సీసీ రోడ్లు, డ్రైన్లు వేసుకోవచ్చు సార్.
నేను చెప్తాను నీకు మళ్ళీ అన్నీ చెప్పేస్తే.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.